అనుక్షణం ప్రజల పక్షం N nine five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లి అభివృద్ధికి చిరునామా ఎమ్మెల్యే షాజహాన్ బాషా. నియోజకవర్గ సమావేశంలో కొనియాడిన తెలుగు తమ్ముళ్లు. మైనర్ బాలికకు వివాహం చేసేందుకు సిద్ధమైన తండ్రి అడ్డుకున్న పోలీసులు. కువైట్ నుంచి కన్నతల్లి బంధువుల ద్వారా పోలీసులకు ఫిర్యాదు. నిమ్మనపల్లిలో ఆకస్మికంగా పర్యటించిన జిల్లా కలెక్టర్ మండల అధికారితో సమీక్షా సమావేశం. రెవెన్యూ సమస్యల పరిష్కారానికి చొరవ చూపాలని ఆదేశం.
ఇక డీటెయిల్స్ చూస్తే, సభ్యత్వ నమోదు కార్యక్రమం వేగవంతం చేయాలని కోరుతూ గురువారం ఎమ్మెల్యే షాజహాన్ బాషా నివాసం వద్ద నిర్వహించిన నియోజకవర్గ సమీక్ష సమావేశంలో పెద్ద ఎత్తున తెలుగు తమ్ముళ్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ నియోజకవర్గ అభివృద్ధికి నిరంతరం పరితపిస్తున్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలుగుదేశం కార్యకర్తలకు సముచిత స్థానం కల్పిస్తూ అందరినీ కలుపుకుపోతున్నారని తెలిపారు. ప్రస్తుత తెలుగుదేశం సభ్యత్వ నమోదు కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు నమోదు కార్యక్రమాన్ని వేగవంతం చేసి మదనపల్లి నియోజకవర్గం అగ్రస్థానం నిలబెట్టాలని కోరారు.
ఎమ్మెల్యే షాజహాన్ బాషా పదిహేను రోజుల క్రితం పల్లె పండుగ కార్యక్రమంలో నూట ఎనభై సీసీ రోడ్ పనులకు శ్రీకారం చుట్టారని, గ్రామస్థాయి నాయకులకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు పనులను అప్పగించి త్వరితగతిన పూర్తి చేసేందుకు ఏర్పాట్లు చేపట్టారని, కార్యకర్తలకు అండగా ఎప్పుడూ నిలిచినా అందుబాటులో ఉంటూ తన కుటుంబ సభ్యులుగా భావించి కార్యకర్తలకు సేవలందిస్తున్నారని అన్నారు. మదనపల్లి అభివృద్ధికి ఆయన చేస్తున్న పనులను గిట్టని వారు తప్పుడు ఆరోపణలు చేస్తూ ఎమ్మెల్యేపై బురద చల్లే కార్యక్రమాలు చేపట్టడం మానుకోకపోతే భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు ఎదుర్కోక తప్పదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ చింతపర్తి రెడ్డప్పరెడ్డి, మేష రామకృష్ణ, బాలుస్వామి, రామాంజనేయులు, ఆకుల కళ్యాణ్, బీజేపీ నాయకులు ఎల్లంపల్లి ప్రశాంత్, ఆకుల కృష్ణమూర్తి, తెలుగుదేశం నాయకులు Reddy Ramprasad, Challa Narasimhulu, J C B Venu, R J Venkatesh, Bille Reddy Prasad, Ratakonda Madhubabu, Pothabollu Sudhakar, J V Ramana, G K Venkataramana, Sahadeva, మాజీ కౌన్సిలర్లు లక్ష్మీదేవి, పులి మహాలక్ష్మి, రాధ, నాగమణి, నందిని, కత్తి లక్ష్మణ, సర్పంచ్ ప్రభాకర్, గురు యాదవ్, జీవి నాయుడు, పురుషోత్తం, ఎర్రబల్లి వెంకటరమణారెడ్డి, పనికర్ రెడ్డి, నాదెళ్ల శివప్రసాద్, శంషీర్, సంగం హరి తెలియజేయడం తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మా కూటమి ఎమ్మెల్యే బలంగా పనిచేస్తున్నాడు కాబట్టే వ్యతిరేక వార్తలు కానీ ఇవి వస్తున్నాయని మేము అనుకుంటున్నాం. నిజం చెప్పాలంటే ఎమ్మెల్యే గారు మొదటి నుంచి కూడా అందరినీ కలుపుకొని ఒక జనసేనను, బీజేపీని, స్వపక్షాన్ని, మిత్రపక్షాన్ని కూడా సభ్యులందరినీ కూడా కలుపుకొని ఒక స్నేహితుల్లాగా ఆయన భావించి మమ్మల్ని అందరినీ ప్రతి సమస్యలో కూడా తీసుకుపోతున్నారు. ఒకనొక సందర్భంలో నేను అడిగినాను, సార్ మాకు మా కార్యకర్తలు కొన్ని అడుగుతున్నారు, ఇవి మీ ప్రతిసారి మీ దగ్గరికి మేము తీసుకురావాలంటే మాకు ఎట్లా ఉంది అని అడిగితే, అన్నా మీరు ఆ విధంగా ఎప్పుడు కానీ భావించొద్దండి, మీరు ఏ పని చెప్పినా కూడా నేను దగ్గర నేను అంతా మీకు చేయించగలుగుతాను, మీరు ఎదగాల, మన మిత్రపక్ష మన పక్షాలు అందరూ కూడా మనం అందరం జనసేన కానీ బీజేపీ కానీ బలంగా ఉండాలా మన నియోజకవర్గంలో అని ఆ విధంగా మాకు అందరికీ సపోర్ట్ ఇచ్చినటువంటి వ్యక్తి. ఏ టైంలో అర్ధరాత్రప్పుడు కూడా మేము ఫోన్లు చేస్తే పలికి ఏమి సమాచారం ఏం విషయం అనేటువంటి మంచి చెడ్లు కనుక్కొని ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేసే స్వభావం ఉండేటటువంటి అతను. కారణం ఏమిరా అంటే అభివృద్ధి పథంలో ఎక్కడ లేని ఇతర నియోజకవర్గాల్లో జరిగినటువంటి అభివృద్ధి మదనపల్లిలో ఇంతవరకు జరిగినటువంటి అభివృద్ధి ఇప్పుడు జరుగుతూ ఉంది. పల్లెల్లో రోడ్లు చేస్తున్నారు, రోడ్లు వెడల్పు చేస్తున్నారు, నిరంతరం ఆయన చెప్పిన ప్రతి ఒక్కటి కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఎప్పుడైతే మంచి జరుగుతూ ఉంటుందో అక్కడ వ్యతిరేకత అనేది ఉంటుంది. కాబట్టి మదనపల్లిలో ఆయనకు చేదోడు.
మీ సభ్యులందరూ కూడా ఈరోజు కలవడం జరిగింది. రానున్న కాలంలో ఇంతకు ముందు కూడా ఎలాంటి విషయాలు కూడా అందరూ చర్చించుకొని ముందరకు వెళ్తున్నాం. ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున ఏదైతే చెప్తున్నానంటే, మదనపల్లిలో ఈరోజు తెలుగుదేశం అభ్యర్థి ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ కూడా ఈరోజు మేము భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే ఉన్నాడని చెప్పి భావిస్తున్నాం. ప్రతి ఒక్క విషయంలో కూడా మమ్మల్ని సంప్రదిస్తూ షాజహాన్ బాషా గారు అన్ని విషయాల్లో కూడా అభివృద్ధిలో కూడా ఏది ఏ విషయమైనా కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎప్పుడు ఫోన్ చేసినా నిరంతరం పలుకుతూ మాకు ఎప్పుడు అందుబాటులో ఉన్నాడు. ఏకంగా మేము ఒకటే చెప్తున్నాం, మదనపల్లిలో ఉండేది బీజేపీ ప్రభుత్వం అని చెప్పి మేము భావిస్తున్నామని చెప్పి మీ అందరి ముందు తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్క విషయంలో కూడా భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ అందరూ కలిసికట్టుగా ఉండి మదనపల్లి అభివృద్ధిలో అందరూ భాగస్వాములుగా ఉంటామని చెప్పి మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. జై.
షాజహాన్ బాషా గారి యొక్క ప్రతిష్టను దెబ్బతీసే విధంగా వాళ్ళు ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. ఆ ప్రయత్నాలు ఇక్కడ జరగవు. ఎందుకంటే మేము కూడా తెలుగుదేశం పార్టీ ఒక దళిత నాయకుడుగా ఒక మంచి వ్యక్తి దగ్గర చేరినాం. మమ్మల్ని ఎంతో గౌరవించి ఎంతో ప్రాధాన్యతనిచ్చి మమ్మల్ని రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఎదగడానికి ఎంతో ప్రోత్సాహం ఇచ్చినటువంటి నాయకుడు షాజహాన్ బాషా. అటువంటి వ్యక్తికి మా ప్రాణాలైనా ఇస్తాం కానీ అటువంటి నాయకుడి మీద మచ్చేసినా కానీ ఏ విధంగా వచ్చినా కూడా మేము కూడా ఎదురుండి పోరాడతామని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈరోజు ముఖ్యంగా మన గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే అయిన తర్వాత జిల్లాలోనే గౌరవ కలెక్టర్ గారి యొక్క గౌరవ కలెక్టర్ గారిని మాట్లాడి పది కోట్ల రూపాయలు సీసీ రోడ్లను శాంక్షన్ చేపించినటువంటి సమర్థమైనటువంటి శాసనసభ్యులు షాజహాన్ బాషా. అదేవిధంగా గత ప్రభుత్వంలో ఎంతోమంది
వచ్చిన ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అవి చేసింది ఎవరు అంటే, ఈరోజు ఎలక్షన్లో ఎవరైతే పని చేయలేదో, ఎమ్మెల్యే టికెట్ రాకుండా ప్రయత్నం చేయాలనుకున్నారో అలాంటి వ్యక్తులు ఈరోజు ఆరోపణలు చేశారు తప్పితే ఈ పార్టీ కోసం పనిచేసే వాళ్ళు, ఈ పార్టీని అభిమానించే వాళ్ళు ఎవరు కూడా అట్లాంటి ఆరోపణలు చేయలేదని నేను భావిస్తున్నాను. ఈరోజు ఎలక్షన్లో పనిచేసేటప్పుడు మనం చూసినాము, రాత్రి ఒంటి గంట వరకు పనిచేస్తారు, అదేవిధంగా పొద్దున్న నిద్రలేసి పనిచేస్తారు. అదే పద్ధతిలో ఈరోజు ఎలక్షన్ అయినాక ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత కూడా రాత్రి ఒంటి గంట వరకు ప్రజల కోసం పనిచేస్తున్నారు. పొద్దున్న నిద్రలేస్తానే ప్రజల కోసం పనిచేస్తున్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రతి కార్యకర్తను గుర్తుపెట్టుకున్నారు. ఈరోజు ఎలక్షన్లో ప్రతి పల్లికి తిరిగినారు, ప్రతి వార్డులో.
మెజార్టీతో గెలిచినా కూడా ఈరోజు ఆయన తొలి ఎమ్మెల్యే కాదు. గతంలో కూడా ఆయన ఎమ్మెల్యే స్థానం సంపాదించుకుని ఎమ్మెల్యేగా అనుభవించిన మనిషి. అయితే గతంలో నేను కూడా ఎంపీపీగా ఆయన ఎమ్మెల్యేగా ఉన్న రోజుల్లో చూసిన, నేను అందరు ఎమ్మెల్యేలను చూసిన, మీకు అందరికీ మరొకసారి మనవి చేసుకుంటా ఉండా, నేను ఏ ఎమ్మెల్యేతో ఉన్నా, ఏ మంత్రితో ఉన్నా, ఏ చంద్రబాబుతో కూడా అనుభవంగా అనుబంధంగా ఉన్నా కూడా నేను మామూలు మనిషిగానే ఉండా. ఇక్కడ నాకు తెలియదు ఏది కూడా ఇంకో విధంగా నడిచేది నాకు చేత కాదు. అయితే నేను ఈరోజు మదనపల్లిలో
కానీ నిజంగా చెప్పాలంటే ఇప్పుడు నాకు ఎనభై నాలుగు సంవత్సరాలు, నేను సుమారుగా రెండు తొంభై రెండు సంవత్సరాలు ఇట్లా మంచి ఎమ్మెల్యేని చూసిందా. ముఖ్యంగా చెప్పాలంటే ఈయన గెలిచినప్పటి నుండి ప్రజలు దండోపదాటాలకు వస్తూ ఉన్నారు ఆయన దగ్గర. కార్యకర్తలు అందరూ కూడా, కార్యకర్తలు, ప్రజలు, సమస్యలు ఉన్న వాళ్ళందరూ కూడా వస్తున్నారు. కానీ అందరికీ సరైన సమాధానం చెప్పి అందరినీ తృప్తిపరిచి పంపిస్తూ ఉన్నాడు. కానీ ఎందుకు వాళ్ళు ఇట్లా ఆయన మీద దుష్ప్ర దుష్ప్రచారం చేసినారో కానీ మనకు తెలియదు. కాబట్టి ఇంత ఇదిగా ఏ ఎమ్మెల్యే దగ్గర కూడా నేను ముగ్గురు నలుగురు ఎమ్మెల్యే చూసిస్తాను, ఇంతమంది ప్రజలు చేరింది నేను ఎక్కడా చూడలా ఇంతవరకు ఎనభై నాలుగు సంవత్సరాలు. నేను ఆయన ఆయన ప్రతి ఒక్క కార్యకర్తను కూడా పట్టుకొని ఆ మంచి చెడ్డ విచారించి వాళ్ళకి అప్పటికప్పుడే వాళ్ళ సమస్యలు తీర్చేదానికి డిపార్ట్మెంట్ వాళ్ళు పిలిచి.
సంయుక్తంగా ఏకతాటిపైన నడిపిస్తున్నటువంటి వ్యక్తి ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారు. కొంతమంది ఈ వైసీపీ పార్టీతో లుకలుకలు చేస్తున్నటువంటి వాళ్ళు ఆయన మీద అనవసరమైనటువంటి అసత్య ప్రచారాలు చేస్తున్నారు. ట్రాఫిక్ సమస్యని ఇంతకాలం నుంచి, ఇంతకుముందు సుధాకర్ చెప్పినట్టు అప్పుడెప్పుడో మదనపల్లి తక్కువ పట్టణ జనాభా ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి రోడ్లని ఈరోజు మదనపల్లిలో విస్తృతంగా జనాభా పెరిగినటువంటి సందర్భంలో ట్రాఫిక్ సమస్యని పరిష్కరించడం కోసం ఆ చెట్లను తొలగించడం జరిగింది. ఆ చెట్లన్నీ కూడా చింత చెట్లు, ఈ చింత చెట్లు.
చేయాలని ఉద్దేశం రావడం, ఎన్నికల ప్రచార సభల్లో కూడా మన ఎమ్మెల్యే గారు మదనపల్లిని అతి సుందరంగా తీర్చిదిద్దుతారని చెప్పడం, అదా అలాగే ఈ గెలిచిన తర్వాత సంకల్పించడం, పని స్టార్ట్ చేయడం మనం చూసాం. ఇది మన సిటిఎం రోడ్లో ఉన్న చెట్లు అవి తీసేస్తూ ఈ ఊరికి కానీ ఇబ్బంది కలగకుండా, అక్కడున్న వ్యాపారస్తులకు కానీ ఎవరికి ఇబ్బందులు కలగకుండా కలగకుండా ఎప్పటికప్పుడు ఏ చెట్టు ఆ చెట్టు ఎక్కడిదక్కడ తీసేస్తూ ఆ రోజు.
రాష్ట్రంలో అదేవిధంగా నియోజకవర్గాల్లో అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా ప్రయాణించి ఈరోజు ముందుకు సాగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారి పాలన అనుభవం దృష్ట్యా ఇప్పటికే నూట యాభై రోజుల్లోనే వేల కోట్ల రూపాయల పెట్టుబడులు రాష్ట్రానికి రావడం జరుగుతూ ఉంది. మదనపల్లిలో షాజహాన్ బాషా గారి నాయకత్వం కింద కూటమి పార్టీలోని అన్ని పార్టీల కార్యకర్తలు ఎంతో సంతోషంగా ముందుకొచ్చి పనులు చేసుకుంటున్నారు. ఆయన అందరినీ ఆదరిస్తున్నారు. అదేవిధంగా.
ప్రతిపక్షంగా వ్యవహరిస్తున్నారు కొంతమంది నాయకులు కానీ కొంతమంది కార్యకర్తలు కానీ. ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళకు పనులు చేస్తాము అంటున్నారు. షాజహాన్ బాషా అన్న గారు కాంగ్రెస్ నుంచి వచ్చారు. ఆయనతో పాటు కొంతమంది ఆయన అనుచరులు కూడా పార్టీలోకి వచ్చినారు.
వెళ్ళిపోతాను, వెళ్ళిపోతాను.
వాళ్ళకు పనులు చేసే తప్పేముంది తప్పేముంది నేను ప్రశ్నిస్తున్నా.
నువ్వు వెళ్ళిపోతాను, ప్రింట్ మీడియా ఫోటో తీసుకోవాలి, అందరూ రమ్మన్నా మాట్లాడిస్తాను, వెళ్ళిపోతాను.
ఎందుకంటే ఆయనతో పాటు ఆయన అనుయాయులు కొంతమంది వచ్చింటారు పార్టీలోకి, వాళ్ళకు కూడా చేయాల్సిన అవసరం ఉంది.
ప్రింట్ మీడియా ఫోటో తీసుకోవాలా?
టీడీపీ కార్యకర్తలతో పాటు ఆయన నమ్ముకున్న అభిమానులకు కూడా ఏదో ఒకటో రెండో వర్కులు ఇవ్వడము, లేకపోతే వాళ్ళకు కూడా న్యాయం చేయాలని.
వెళ్ళిపోతాను ఫోటో రమ్మన్నా, మనోళ్ళు వెళ్ళిపోతాను, బెల్ల వెళ్ళిపోతాను ఆయన.
మండల కేంద్రంలోని వెలుగు కార్యాలయంలో జిల్లా కలెక్టర్ చామకూరి శ్రీధర్ నేడు మండల అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఉపాధి హామీ పథకం పిడి వెంకటరత్నం పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా మండల అధికారులు పాల్గొనడం జరిగింది.
జిల్లా కలెక్టర్ చామకూరి శ్రీధర్ మండలంలోని పలు ప్రాంతాల్లో పర్యటించిన అనంతరం భూ సమస్యలపై అధికారులు క్లుప్తంగా పరిశీలించి రైతులకు న్యాయం చేకూర్చాలని, ఇందులో భాగంగా సివిల్ సంబంధించిన భూ సమస్యలపై తహసీల్దార్, ఎంపీడీఓ, ఎస్ఎల్ఏతో కలిసి భూ సమస్యలను ఎలాంటి తగాదాలు లేకుండా పరిష్కరించాలని తెలిపారు. అనంతరం పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు ఎదురయ్యే సమస్యల పట్ల బర్త్ సర్టిఫికేట్ మంజూరు విషయంలో ఎటువంటి నిర్లక్ష్యం చేయరాదని, విద్యార్థిని విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని అందరూ పనిచేయాలని తెలిపారు. అధికారులందరూ ప్రజలకు అందుబాటులో ఉండాలని, తమ పనులలో ఎటువంటి నిర్లక్ష్యం చేయకూడదని ఆదేశించారు. అక్రమ ఇసుక రవాణాను అరికట్టాలని అధికారులను సూచించారు. హిటాచి, జేసీబీ వంటి పరికరాలను వాడకూడదని, కూలీల ద్వారానే ఇసుక రవాణా జరపాలని తెలిపారు. అనంతరం ప్రజల దగ్గర నుంచి అర్జీలను స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ఉపాధి హామీ పథకం P D Venkataratnam, tahsildar Dhanunjayulu, M P D O Parameshwar Reddy, A O Ramesh Babu, D T Babji, senior assistant Ramprasad, R I Ananthalakshmi, resurvey D T Sirajuddin, A P M Murali, A P O Ramesh, panchayat కార్యదర్శులు, మండల అధికారులు, రైతులు పాల్గొన్నారు.
వస్తే
సో ఆ విధంగా చూస్తే మనము ఏ రోజు వచ్చిన పిటిషన్ ఆ రోజు ఫీల్డ్కి వెళ్ళడం అనేది అత్యంత ఇంపార్టెంట్ అంశం. ఇక అది పోతే ఫీల్డ్లో ఖచ్చితంగా అప్లికెంట్ని కలవాలి, అప్లికెంట్తో మాట్లాడాలి, అప్లికెంట్ చెప్పేది వినాలి. అప్లికెంట్తో పాటు ఫీల్డ్ ఎంక్వైరీకి మనము ఒకవేళ రెండు సైడ్స్ ఉంటే రెండు సైడ్స్తో, లేదా మన గవర్నమెంట్ ల్యాండ్ అయితే అదైనా మనం సరిగా ఎంక్వైరీ చేయాలి. సో మీరు అతని దగ్గరికి వెళ్ళినప్పుడు దయచేసి మీరు అక్కడ ఒక నోట్ క్యాంప్ పిక్చర్ తీసుకొని పెట్టుకుంటే రేపొద్దున అతనేమైనా మాతో సంప్రదించలేదు, మమ్మల్ని కలవలేదు అంటే ఆ సమయంలో మీరు.
నేడు నెహ్రూ జయంతి చిల్డ్రన్స్ డే సందర్భంగా యూత్ కరాటే క్లబ్ కార్యాలయం నందు శ్రీ జవహర్ లాల్ నెహ్రూ జయంతిని karate grand master doctor A R Suresh ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు సమర్పించి నెహ్రూ గారి సేవలను స్మరిస్తూ వారికి ఘన నివాళులర్పించారు. ముందుగా విద్యార్థులకు పలు క్రీడా పోటీలు నిర్వహించి ప్రతిభ కనబరిచిన వారికి డాక్టర్ ఏఆర్ సురేష్ చేతుల మీదుగా బహుమతులు అందజేశారు.
ఈ సందర్భంగా karate grand master doctor A R Suresh మాట్లాడుతూ స్వతంత్ర భారత రూపశిల్పి, భారతదేశ తొలి ప్రధాని పండిత్ శ్రీ జవహర్లాల్ నెహ్రూ గారి జయంతిని పురస్కరించుకుని ఆయన జయంతి నాడు మనం జాతీయ బాలల దినోత్సవంగా జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. పిల్లలను జాతి సంపదగా భావించాలన్న పండిట్ నెహ్రూ గారి ఆకాంక్షల మేరకు నేటి పిల్లలను భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడంలో ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, చిన్నారులే దేశానికి వెలకట్టలేని ఆస్తులు, తల్లిదండ్రుల ఆశయాలకు ప్రతిరూపాలు. ఆ చిన్నారులకు మనం ఇవ్వగలిగే గొప్ప బహుమతి చదువు ఒక్కటే. రేపటి నవ సమాజ రథసారథులు వీరే. ఈ కార్యక్రమంలో karate black belts T Maheshwar, S Mohammuddin Aiman, S Mohibul Rehman, S Kalesha Mastan, S Mohammed Umar, karate విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ శుభ శుభోదయం. ఈరోజు చిల్డ్రన్స్ డే సందర్భంగా యూత్ కరాటే క్లబ్ కార్యాలయం నందు విద్యార్థులందరూ కూడా కలిసి ఘనంగా జవహర్లాల్ నెహ్రూ జయంతిని ఇక్కడ నిర్వహించుకోవడం ఎంతో ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. ఉదయమే అందరూ కూడా ఇక్కడికి రావడం, పిల్లలందరూ కూడా పేరెంట్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేయడము ఎంతో సంతోషదాయక విషయం. ఎందుకంటే జవహర్లాల్ నెహ్రూ పుట్టినరోజును పిల్లలందరూ జరుపుకోవాలా, పిల్లలందరూ ఆనందంగా ఉండాలని చెప్పేసి కోరడం. ఎందుకంటే దేశానికి వెన్నెముక యువత, యువత లేనిదే ఎటువంటి కార్యక్రమాలు మనం చేయాలన్నా కూడా చేయలేం. కాబట్టి యువత పిల్లలందరూ కూడా మంచి మార్గంలో సన్మార్గంలో పోయి మంచి చదువు చదువుకొని మిమ్మల్ని కన్నా తల్లిదండ్రులకు, మీకు విద్యాబుద్ధులు నేర్పించినటువంటి గురువులకు మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ ఆ భగవంతుని ఆశీస్సులు మీకు ఎల్లవేళలా ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ, అలాగే నేడు యువత అందరూ కూడా, యువతే కాదు పిల్లలు కూడా అందరూ కూడా ఈ సెల్ ఫోన్లకి టీవీలకి అట్రాక్ట్ అయిపోయారు. దాన్ని అన్నింటినీ కూడా పక్కన పెట్టి మనం ముఖ్యంగా చదువు పైన ధ్యాస పెట్టి మనల్ని మంచి స్థాయికి పోవాలా, మనల్ని కన్న తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలంటే మనం చదువులో మంచి ఉత్తీర్ణత శాతం సంపాదించాలి. అలాగే యువత అందరూ కూడా మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని చెప్పేసి, చెడు వ్యసనాలకు చెడు బానిసలు కాకుండా తప్పుదోవ పట్టకుండా యువత అందరూ కూడా దేశానికి, దేశం నాకేమిచ్చింది అనకుండా దేశానికి మనమేం చేశాము అనేది కాన్సెప్ట్తో ప్రతి ఒక్కరు కూడా ముందుకు పోయి.
పీలేరు పట్టణం ఇందిరమ్మ కాలనీకి చెందిన మైనర్ బాలికకు తండ్రి రమణారెడ్డి నానమ్మలు వివాహం జరిపించేందుకు సిద్ధమయ్యారు. విషయం తెలుసుకుని పెళ్లి ఆపాలంటూ కువైట్ లో ఉన్న తల్లి మీనా తమ సమీప బంధువులకు సమాచారం ఇవ్వడంతో తల్లి మీనా బంధువులు పీలేరు పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. బాలిక తండ్రి నాయనమ్మలు కలిసి మైనర్ బాలికకు వివాహం చేస్తున్నారంటూ తల్లి తరపు బంధువులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు మైనర్ బాలిక వివాహ విషయం ఐసీడీఎస్ అధికారులకు సమాచారం ఇచ్చి వివాహాన్ని నిలుపుదల చేసినట్టు ఎస్ఏ బాలకృష్ణ మీడియాకు తెలిపారు. స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో నడపబడుతున్న ముత్తు ఆంగ్ల మాధ్యమ పాఠశాల ఆనంద వృద్ధాశ్రమం వృద్ధులతో చైతన్య సేవా సంస్థ నిర్వాహకులు ఆనంద్ అధ్యక్షతన వైభవంగా బాలల దినోత్సవం వేడుకలు నిర్వహించడం జరిగింది.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రిటైర్డ్ టీచర్ రామకృష్ణ హాజరయ్యారు. ముత్తు ఆంగ్ల మాధ్యమ పాఠశాల చిన్నారులు ఆటపాటలతో, ఉపన్యాసాలతో, నాటికలతో అందరినీ ఆకర్షించారు. ఆటల పోటీలు నిర్వహించి బహుమతులు అందజేశారు. పాఠశాల చిన్నారుల జన్మదినాన్ని పురస్కరించుకుని కేక్ కోసి సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో secretary Kavitharani, executive director Krishnacharan, కోశాధికారి గిరిజామాల్ రామకృష్ణ, పాఠశాల ఉపాధ్యాయులు చైతన్య, స్వచ్ఛంద సేవ సంస్థ సిబ్బంది పాల్గొన్నారు.
రామసముద్రం మండలం దిన్నేపల్లి సమీపంలోని ఆదర్శ పాఠశాల మరియు మండల పరిధిలో పలు పాఠశాలలో బాలల దినోత్సవం వేడుకలు వైభవంగా నిర్వహించడం జరిగింది. ఆదర్శ పాఠశాల principal Muniswamy Naik, Sitaramaswamy, Rajeswamy, school chairman Balaji మాట్లాడుతూ బాలల దినోత్సవం రోజున ప్రతి పిల్లలకు ప్రేమ, గౌరవం, వారి భవిష్యత్తులో మంచి ఉన్నత స్థాయికి వెళ్లాలని, పిల్లలే దేశానికి పునాదని పేర్కొన్నారు. నేటి బాలలే రేపటి పౌరులని, దేశ భవిష్యత్తు విద్యార్థుల చేతుల్లోనే దాగి ఉన్నదని అన్నారు.
అలాగే గురువారం మండల పరిధిలోని పాఠశాలలో బాలల దినోత్సవం సందర్భంగా Ramasamudram Z P high school, Matlavaripalle Z P high school, Arikala Chembakuru మండల కేంద్రంలోని తూర్పు పాఠశాల, కేసీపల్లె జెడ్పీ హైస్కూళ్లలోని ప్రధానోపాధ్యాయులు విద్యార్థులతో సాంస్కృతిక కార్యక్రమం, ఆటలు పోటీలు, వక్తృత్వ వాస్య రచన పోటీలు నిర్వహించి గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి వారు మాట్లాడారు. భారత తొలి ప్రధాని మంత్రి జవహర్లాల్ నెహ్రూకు పిల్లలంటే ఎంతో ప్రాణమని, ఆనాడు వారు పిల్లలతో ఎక్కువ సమయం గడిపేవారని, ఆనాడే నవంబర్ పద్నాలుగున బాలల దినోత్సవంగా ప్రకటించడం జరిగిందని అన్నారు. విద్యార్థులు ఆటపాటలతో పాటు విద్యారంగంలో ముందుకు వెళ్లి ఉన్నత శిఖరాలను అధిరోహించాలన్నారు. ఈ సందర్భంగా పలు పాఠశాలలో చదివే విద్యార్థులకు బాలల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ మునిస్వామి నాయక్, హెచ్ఎం చిట్టిబాబు, బాలసుబ్రహ్మణ్యం, నాగరాజు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, విద్యార్థుల వారి తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
You have got a lot of energy. Yes or no? You got the energy for what? Today, you are going to enjoy a lot. Yes or no? Very good. So, at the very outset, I would like to wish you a very happy Children's Day.
So today we all gathered here to celebrate Children's Day every year on fourteenth November. As we are doing today, we do it every day. And this is a very important day. So tell me, shall I ask you one question? On whose birthday do we celebrate Children's Day? Very good. Excellent, fantastic answer. Now second question, why do we celebrate only on his birthday as Children's Day? And why don't we celebrate Children's Day on birthday of Mahatma Gandhi ji? Or why don't we celebrate Children's Day on
Madanapalle Angallu Kadapa road మీదుగా సంగసముద్రం వెలిగల్లు ఘాట్ కలిచర్ల రోడ్డుకు ఇరువైపులా ఉన్న సూచిక బోర్డులకు పిచ్చి మొక్కలు తొలగించిన హెల్పింగ్ మైండ్స్ బృందం. వాహనదారులు వెళ్లే సమయంలో సూచిక బోర్డులు కనపడకుండా ఉండడంతో ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా ఉంటాయని తమంతు చిరు ప్రయత్నంగా శ్రమదానం చేసినట్లు హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ గుర్రంకొండ ఇన్ఛార్జ్ మీర్ మొకద్దర్, సంస్థ సభ్యులు కిరణ్, జాబిఉల్లా, షౌకత్, వసీం, మహమ్మద్, సెహవేజ్ తదితరులు పాల్గొన్నారు.
ఏమంటే రోడ్డు పక్కల ఎక్కువగా పిచ్చి మొక్కలు రావడం వల్ల ఏదైతే సైన్ బోర్డ్స్ ఉంటాయో left, right, stop, footpath, school zone ఇటువంటివి ఎక్కువగా సైన్ బోర్డ్స్ అనేవి ఉంటాయి. ఆ సైన్ బోర్డ్స్ ఎందుకు ఉంటాయంటే రోడ్డు ప్రమాదాల నివారణకి సైన్ బోర్డ్స్ అనేవి ఉంటాయి. రాత్రి వేళల్లో ఎవరైనా వెళ్ళేటప్పుడు ఏమంటే ఈ సైన్ బోర్డ్స్ పూర్తిగా ఈ చెట్టు కొమ్మలు బయటికి రావడంతో వాటిని అంటే చెట్లు కొట్టకుండా కేవలం వాటి బయటకు వచ్చినటువంటి చెట్టు కొమ్మలు, పిచ్చి మొక్కల్ని హెల్పింగ్ మైండ్స్ బృందం తొలగిస్తూ రోడ్డు ప్రమాదాల నివారణకు ఒక చిరు ప్రయత్నంగా మేము చేస్తున్నాం అంతే. ఏమంటే మనం చూడొచ్చు ఇక్కడ మదనపల్లి నుంచి ఇట్లా గుర్రంకొండ కడప రోడ్లో, అదేవిధంగా ఇటు మగ్బీరా నుండి కలిచెర్ల పెద్దమన్యం రూట్లో ఎక్కువగా ఉండడంతో మా దృష్టికి రావడంతో ఈ చిరు ప్రయత్నం చేసినాము. మీ మీ ప్రాంతాల్లో ఇది వాళ్ళు వాళ్ళు వీళ్ళు చేయాల్సిన అవసరం లే, మీ మీ ప్రాంతాల్లో ఎక్కడైతే సైన్ బోర్డ్స్ ఉంటాయో అక్కడ ఏదైనా సైన్ బోర్డ్స్ కనపడకుండా, ఊరి పేర్లు కనపడకుండా ఉంటే కన్నా చెట్లు కొట్టకుండా కేవలం కొమ్మలు మాత్రమే తొలగించండి, పిచ్చి మొక్కలు తొలగించండి. దీనివల్ల ఏమంటే రోడ్డు ప్రమాదాలు కొంతవరకైనా తగ్గుతాయని చెప్పి మేము అనుకుంటున్నాం. ఇందుకు హెల్పింగ్ మైండ్ చూడొచ్చు, ఉదయం నుంచి హెల్పింగ్ మైండ్ సభ్యులు అందరూ కృషి చేసి.
మదనపల్లె సమీపంలో గల ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle institute of technology and science కళాశాల మిట్స్ సోషల్ రెస్పాన్సిబుల్ క్లబ్ వారు కదిరిలోని సేవా భారతి అనాథ శరణాలయంకు సోలార్ లైట్, ప్రాజెక్టర్ స్క్రీన్, రెండు ఫ్యాన్లు మొదలైనవి అందజేసినట్లు క్లబ్ కోఆర్డినేటర్ షాహిద్ అహ్మద్ తెలిపారు. అక్కడ ఉన్న అనాథ పిల్లలకు భోజనంను కూడా ఏర్పాటు చేసినట్లు ఆయన అన్నారు.
ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ మిట్స్ కళాశాలలోని విద్యార్థులు మరియు అధ్యాపకులు గ్రూప్గా ఏర్పడి ఇరవై ఐదు వేల రూపాయలు సేకరించి ఈ ఆశ్రమానికి కావాల్సిన డస్ట్ బిన్స్తో సహా ఇతర వస్తువులను అందజేశారు. తల్లిదండ్రులను కోల్పోయి పిల్లలు అయిన వాళ్ళు చూడక నిరాదరణకు గురై నిరాశ్రులైన బాలలకు వారి అవసరాలను దృష్టిలో ఉంచుకుని తమ వంతు సహాయంగా కళాశాల ఎంఎస్ఆర్ క్లబ్ వారు డబ్బును సేకరించి ఈ సహాయాన్ని అందజేశామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల విద్యార్థులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.